తిరుమలేశ వేడితి నిన్నే శరణంటు చేరితి నిన్నే కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. కరుణించి స్వామివి నీవే కాపాడు దైవము నీవే ఆ కొండ కోనల్లోన అనువనువు దాగితి నీవే. కరుణించి స్వామివి నీవే కాపాడు దైవము నీవే ఆ కొండ కోనల్లోన అనువనువు దాగితి నీవే. శరణంటూ చాటెను స్వామి ఆడి పాడి నడిపించేవు కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. తిరుమలేశ వేడితి నిన్నే శరణంటు చేరితి నిన్నే కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. ఆ అడవి దారుల్లోన ఆ కొండ కోనల్లోన పాదయాత్ర చేసేవారికి పాపభీతి తొలగినయ్యా. ఆ అడవి దారుల్లోన ఆ కొండ కోనల్లోన పాదయాత్ర చేసేవారికి పాపభీతి తొలగినయ్యా. అడవి దాటి వచ్చితిమయ్యా అండదండ నీవేనయ్యా కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. తిరుమలేశ వేడితి నిన్నే శరణంటు చేరితి నిన్నే కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. బ్రహ్మ పుష్కరిణిల స్నానం సర్వరోగ పాప నివారం ఈ జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో నీ దర్శనం. బ్రహ్మ పుష్కరిణిల స్నానం సర్వరోగ పాప నివారం ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో నీ దర్శనం. వెంకన్న నీ దర్శనము పూర్వజన్మ ఫలమేనయ్యా కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. తిరుమలేశ వేడితి నిన్నే శరణంటూ చేరితి నిన్నే కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా.